అందరికి నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం పెద్దలు సోమిశెట్టి గారు, పెద్దలు ప్రభాకర్ గారు, మా కర్నూలు జిల్లా పట్టణాధ్యక్షులు యాదవ్ గారు, అలాగే
తమ్ముడు, నువ్వెవరమ్మా? ఆహా. ఎవరు పంపించినారు?
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులందరూ కూడా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం.
ఆ? ఎవరు పంపించినారు అని? ఐటీడీపీ అంటే ఎవరు? మతి పేరు.
సోదరులారా, ఈరోజు చూస్తున్నాం, ఈరోజు అసెంబ్లీ స్టార్ట్ అయింది. అసెంబ్లీ స్టార్ట్ అవ్వంగానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఇంత దారుణమైన తీర్పిచ్చినా ఆయన డ్రామా స్టార్ట్ చేశాడు. అదేదో పూర్తిగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అది చేస్తుంది ఇది చేస్తుంది అని చెప్పి
కట్టయిపోయింది.
పట్టుమని ఇంకా 40 రోజులు కాలేదు. పోయిన నెల 12వ తారీఖున మేము ప్రమాణ స్వీకారం చేశాం. అంటే ఈ రోజుకి దాదాపుగా 40 రోజులు అవుతుంది ఇంచుమించు.
కొంచెం
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ ఆస్తులలో ధ్వంసం చేసినాం, చంపినాం, మానభంగాలు చేసినారని చెప్పి రేపు ఢిల్లీలో ధర్నా చేస్తా అంటున్నాడు. మేము కర్నూలు జిల్లా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ పత్రికా సమావేశం ద్వారా తెలియజేసేది ఏమంటే,
ఇంటి వైర్ పోతుంది.
కడుపు మంట, కడుపు గాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అధికారం పోయింది కదా, ఉండలేకపోతా ఉన్నాడు, భరించలేకపోతా ఉన్నాడు.
ఆ రోజులు ఎప్పుడు పోతుంది? సగం
నీవు ఏదైనా ఉంటే అసెంబ్లీలో వచ్చి అసెంబ్లీలో నీకు ప్రజా సమస్యల పైన లేవనెత్తు, లేక నీ నాయకత్వం పైన లేకుంటే నీ కార్యకర్తలకు ఏమైనా అన్యాయం జరిగింటే పోలీసుల దృష్టి తీసుకురా, దానికి ఒక వ్యవస్థ ఉంది, చూసుకుందాం. లేదు మా వాళ్ళని చంపినారని చెప్తా ఉన్నారు. మేం చెప్తున్నాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కర్నూలు జిల్లాలో 9వ తారీఖు జూన్ బొమ్మిరెడ్డిపల్లిలో మా నాయకుడిని మీ వాళ్ళు చంపారు. అట్లా 6 హత్యలు జరిగినాయి. హత్యలు చేసే సంస్కృతి మీది.
దోచుకునే సంస్కృతి మీది, దాచుకునే సంస్కృతి మీది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో చూసినాం, మేము నిన్ను విమర్శించినా ప్రజలు ఏమనుకుంటారు, రాజకీయంగా అనుకుంటారు. నీ సొంత చెల్లి అయినటువంటి షర్మిలమ్మ గారు ఊరూర వచ్చి శాపనార్థాలు పెట్టి నిన్ను తిట్టి, నీ ఇంకో చెల్లి వివేకానంద రెడ్డి గారి కూతురు మా అన్న దొంగ ఓట్లేద్దండి అని చెప్పి, మీ సొంత బాబాయి నీ ఇంట్లో జరిగినటువంటి మర్డరు అది తేల్చకుండా 5 ఏళ్ళు ఎంజాయ్ చేసి హనీమూన్ చేసినట్లు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దివాలా తీసి ఈరోజు మాట్లాడే నైతిక హక్కు రాజకీయంగా నీకు జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కానీ లేదు, లేదు, లేదు. అది లేదని ప్రజలే చెప్పినారు. నువ్వేం చెప్తావు? మొన్న మీ కార్యకర్తలు మీ సమావేశంలో ఒక సంవత్సరం వదిలేద్దాం, 2 సంవత్సరాలు వదిలేద్దాం అంటే 2 వారాలయ్యా, ఇంకా బడ్జెట్ కూడా పెట్టుకోలేదు మేము.
हेलो।
నీవు చేసినటువంటి అప్పులు ఎక్కడెక్కడ ఎన్ని తిప్పలు, లేక సెక్రటరియట్ పోతే ఏసీ పనిచేయదు, సీఎం ఆఫీస్లో బాత్రూములు పనిచేయవు, బూజు పట్టిపోయినాయి, బల్లులు తొండలున్నాయి.
सुनाई दे रहा? मैं फोन करता हूँ, ले उसके बाद
నీ పరిపాలన అట్లా సాగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు దీన్ని ఎట్లా గాడిలో పెట్టాలని చూస్తా ఉంటే ఎవడన్నా వ్యాపారస్తుడు వస్తాడేమో, ఆంధ్రప్రదేశ్ బాగుపడతాదేమని కడుపు మండి ఆంధ్రప్రదేశ్ రాజకీయంగా కొట్టుకొని వస్తున్నారు, హత్యలు జరుగుతున్నాయంటే ఎవ్వరు ఇన్వెస్ట్మెంట్ రాకుండా ఉండాలనే యొక్క నీచమైన బుద్ధితో రేపు ఢిల్లీలో నువ్వు చేస్తా ఉన్నావు. ఏ రోజైనా ఢిల్లీలో ప్రత్యేక హోదా కోసం చేసినావా? ఇప్పుడు ప్రత్యేక హోదా అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏమి లేదు, అధికారం లేకపోతే ప్రత్యేక హోదా కావాలా? మీకు రాజకీయ ఉద్యోగం లేనప్పుడే ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుకొస్తున్నారు. ఈరోజు లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి వదిలినారు. ఏ రోజైనా మీరు వదిలారా? ఈరోజు ఆడిన మాట ప్రకారం మేము పెన్షన్లు 3 నుంచి 4 వేల రూపాయలు చేస్తామని చెప్పినాం. అది ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని ఇచ్చేసినాం. 1వ తారీఖున ఇచ్చేసినాం. 1వ తారీఖున ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తా ఉన్నాం, ఫ్రీ ఇసుక ఇస్తా ఉన్నాం, ఒక్కొక్కటి హామీలు 6 ప్యాక్లు కూడా నెరవేరుస్తా ఉన్నాం. వాటిని తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఢిల్లీలో పోయి అబ్బో అన్యాయం జరిగింది, అయ్యో అన్యాయం జరిగింది అంటున్నారు. ఈరోజు ప్రజలు చూస్తా ఉన్నారు, ప్రజలు గమనిస్తా ఉన్నారు, మేధావులు గమనిస్తా ఉన్నారు. అయ్యా కనీసం మాకు ఇంక ఎక్కడ ఏముందో తెలీదు. ఐఏఎస్ ఐపీఎస్లు ట్రాన్స్ఫర్లు కాలే, ఆర్డీఓలు ట్రాన్స్ఫర్లు కాలే, ఎస్ఐలు ట్రాన్స్ఫర్లు కాలే, నీవు వేసిన యంత్రాంగంతోనే మేము పనిచేస్తూ ఉన్నాం. ఇంకా నీవు ఇచ్చినటువంటి యంత్రాంగంతో పనిచేస్తూ ఉన్నాం. మేమెక్కడ చేస్తాం నాయనా చెప్పండి? మా కార్యకర్తలు చచ్చిపోతున్నారు, మా కార్యకర్తల్ని సెక్యూరిటీ గన్మెన్లు తీర్చుకోలేకపోతున్నాం. నీకున్నటువంటి సెక్యూరిటీ గన్మెన్లే నీకున్నారు.
ఇవన్నీ నువ్వు మర్చిపోయి ఇవన్నీ నువ్వు చేసుకొని మాట్లాడితే మాత్రం చాలా తప్పైంది. రేపు నువ్వు ఢిల్లీలో చేసేది కేవలం రాజకీయ కుట్ర, ఆంధ్ర ప్రజలు గొంతు కోసేదానికి నీవు రేపు డ్రామా ఆడబోతున్నావు, రేపు రాజకీయ నాటకం ఆడబోతున్నావు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ యువతకు ఉద్యోగాలు కానీ, ఇక్కడ వచ్చే ఫ్యాక్టరీలు కానీ, పెట్టుబడులు కానీ రావద్దని నేను నీకు చెప్పేదానికే నీవు పోతున్నావు తప్ప వేరేది ఏమీ కాదు. ఇంకా 5 సంవత్సరాలు ఉండేది ఎలక్షన్. ఆ రోజు మేము మంచి చేయకపోతే ప్రజలు మేనిఫెస్టో ఎక్స్ప్రెస్ చేయరు. కనీసం మేము ఎక్కడ ఏముంది, ఎక్కడ వచ్చే ఫ్యాక్టరీలు కానీ పెట్టుబడులు కానీ రావద్దని నేను నీకు చెప్పేదానికే నీవు పోతున్నావు తప్ప వేరేది ఏమీ కాదు. ఇంకా 5 సంవత్సరాలు ఉండేది ఎలక్షన్. ఆ రోజు మేము మంచి చేయకపోతే ప్రజలు మేనిఫెస్టో ఎక్స్ప్రెస్ చేయరు. కనీసం మేము ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏముంది అనేది చూసుకుని కూడా లేదు. అప్పుడే నీవు ఇది చేస్తా ఉన్నావు. ఈరోజు అసెంబ్లీ పోయేటప్పుడు చూసాం మనల్ని, ఉన్నదే 11 మంది. ఆ 11 మంది వచ్చి ఏం పొడుస్తారు మమ్మల్ని లోపల? ఆ 11 మంది వచ్చి ఏమో వాళ్ళు ఏమైనా అవిశ్వాసం పెడితే ఏమైనా వీగిపోతుందా? లేదు కదా. నీ వచ్చిన వాయిస్ని మనసంగా వచ్చి నీకు వచ్చిన అవకాశాన్ని వచ్చి ఏదైనా ప్రజలకు ఏదైనా సపోర్ట్గా మాట్లాడండి, ప్రజలకు సపోర్ట్గా మీరు నిలబడండి. నీకు ప్రతిపక్ష హోదనే దిక్కు లేదే, అయినా కూడా మేము రమ్మంటున్నాం, అయినా కూడా శాసనసభకు రండి చర్చించుకోండి అని చెప్తున్నాం. కానీ మీరు అట్లా కాకుండా దీన్ని ఎట్లన్నా కానీ రాజకీయం చేయాలా, ఎట్లన్నా కానీ చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్, చంద్రబాబు గారిని చూసి ఫండ్స్ వస్తాయి. ఈరోజు లోకేష్ రోజు అనునిత్యం 3-4 గంటలు ప్రజల్ని తండోపతండాలుగా పిలుచుకొని మొత్తం ఎవరికి ఏం సమస్యలు ఉన్నాయని రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ లోకేష్ మాట్లాడుతున్నాడు, పేదలతో, నిరుద్యోగులతో, మంచులతో, అందరితో. నీవు ఏ రోజన్నా మాట్లాడినావా? ప్రజలతో మాట్లాడినావా? నిరుద్యోగులతో మాట్లాడినావా? లేక ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చినావా? పోని నీ నాయకులతో మాట్లాడినావా? నీ కార్యకర్తలతో మాట్లాడినావా? పోని నీ మంత్రివర్గంతోనే మాట్లాడినావా? మాట్లాడకుండా పరదాల సీఎం అయిపోయి ఇంట్లో నాకు కూర్చొని ఈరోజు ఆహా ఓహో అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయింది అని చెప్పి వాళ్ళెవరో నీ కార్యకర్తలు చంపుకొని గంజాయి బ్యాచ్. నీవు అధికారంలో ఉన్నప్పుడు గంజాయి పెరిగింది, నీవు అధికారంలో ఉన్నప్పుడు ఇసుక రేట్లు పెరిగినాయి, నీవు వచ్చినప్పుడు లిక్కర్ జూమ్ ధూమ్ బూమ్ బూమ్ జగన్ బెర్రాండు. ఇవన్నీ ఎక్కడ మేము సెట్ చేస్తామో, ఎక్కడ కరెక్ట్ సరి చేస్తాడో చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన్ని డిస్టర్బ్ చేసేదానికి మా మీద బురద జల్లాలనే ఉద్దేశంతో 40 రోజులకే ఏం ఢిల్లీలో భారతదేశం ప్రజలు ఆలోచన చేయరా?
ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి, రాజకీయంగా మీరు పైకి రావాలా, రాజకీయంగా ప్రజల్లో ఉండాలా అనుకుంటే ప్రజలకు సంబంధించిన విషయం మీద ఫైట్ చేయండి. కానీ మీరు ఇట్లా చంద్రబాబు పైన బురద చల్లాలంటే అది అయ్యే పని కాదు, కాదు, కాదు. మనం చూసాం, 23 సీట్ల నుంచి మళ్ళీ 164 సీట్ల వరకు వచ్చింది కూటమి. అంటే చంద్రబాబు యొక్క కష్టం, చంద్రబాబు యొక్క కష్టార్జితం, లోకేష్ యొక్క కష్టార్జితంతో ఈరోజు మేము ఇక్కడ వచ్చాం. ఈరోజు పవన్ కళ్యాణ్ మాకు అండ ఉన్నాడు, బీజేపీ వాళ్ళు అండ ఉన్నారు. వీళ్ళని ఎట్లా వాడుకొని ఈ రాష్ట్రాన్ని, భవిష్యత్తుని, ప్రజల్ని బయటికి తేవాలని మేము ఆలోచన చేస్తే 40 రోజుల లోపల రాష్ట్రం మొత్తం అయిపోయిందని. మరి 5 ఏళ్ళు జరిగిన హత్యలకి ఏం చెప్తారు? ఈ 5 ఏళ్ళు జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఏం చెప్తారు? ఈ 5 ఏళ్ళు జరిగిన ఇసుక స్కామ్కి ఏం చెప్తారు? అవి ఎక్కడ బయటకు వస్తాయనే ఉద్దేశంతో ఉన్నారు. అయా మహాప్రభు, మీరేసిన ఉద్యోగస్తులే ఉన్నారు, ఇంకా మీరేసిన సిఐలు, ఎస్ఐలు ఉన్నారు, డిఎస్పీలు, ఆర్టీఓలు ఉన్నారు. మా కార్యకర్తలు నెత్తినోరు పట్టుకుంటారు మార్చండి అని చెప్పి. మరి ఎక్కడ ల్యాండ్ ఆర్డర్ తప్పుతుందని చెప్పి స్లోగా స్టడీగా చేస్తా ఉన్నాము. కాబట్టి ఇటువంటి దుష్ప్రచారాన్ని ఆపు, లేకపోతే భవిష్యత్తులో ఇంకా నీ పార్టీ భూస్థాపితం అయిపోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెద్దలు సోమిశెట్టి గారు మాట్లాడతారు.